హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కూరగాయల్లో కింగ్ అయిన వంకాయతో చేసే రెసిపీ అండి. అదే గుత్తొంకాయ రెసిపీ. మీ గుత్తొంకాయకి చక్కగా ఈవెన్ సైజులో ఉన్న వంకాయలు 1 కిలో తీసుకున్నాను.
వంకాయలు ఒక హాఫ్ కిలో, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు
మసాలా కోసం ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసి మిక్సీ జార్లో ముక్కల కింద కట్ చేసి వేసి అందులో కాస్త పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి.
కారం 2 స్పూన్లు వేసుకుంటున్నాను.
అంటే వంకాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాస్త కారం మసాలా అన్నీ కూడా ఎక్కువే పడతాయి.
గరం మసాలా
1 టేబుల్ స్పూను గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్ల వరకు ఉప్పు వేసేసుకుంటున్నాను.
1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ టేస్ట్
వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీని పల్స్ మోడ్లో పెట్టి కాస్త బరకగానే చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
మిక్సీ పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని వంకాయలో స్టఫింగ్ పెట్టేసుకోవాలి.
ఓకేనండి.
ఈ విధంగా అన్నీ సెట్ చేసేసుకున్నాము.
ఇప్పుడు వంకాయలన్నింటినీ ముందుగానే కోసేసుకున్నాను నేను.
ఇప్పుడు వంట చేసేసుకుందాం.
అందులో ఈ మసాలా అంతా స్టఫ్ చేసి పక్కన పెట్టేసా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక్కొక్క వంకాయ చొప్పున మొత్తం అన్నీ వేసేసుకుంటున్నాను నేను. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లోనే స్టార్టింగ్ వంకాయ ఎందుకు వండాలంటే కాస్త కంట కడుతుందండి సిమ్లో పెట్టేస్తే.
మసాలా కూడా వేసేసుకుంటున్నాను. దాంట్లో మిక్సీలో వాటర్ వేస్తున్నాను, ఆ వాటర్ కూడా వేసేసుకుంటాను.
అందుకని ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత సిమ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన మసాలా అంతా వేసేసాను. అలాగే ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసుకున్నానండి.
పైకి కిందకి
ఎందుకంటే వంకాయలో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది మనం, అందుకే కొద్దిగానే వాటర్ వేసాను.
కొద్దిగా కరివేపాకు పైనుంచి వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు పచ్చి కరివేపాకు ఒక గుప్పుడు పైన జల్లుతున్నాను నేను. ఇదైతే డైరెక్ట్గా ఆయిల్లో వేయట్లేదండి.
కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసి
ఇలా వేసి చూడండి, ఈసారి టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఒక 5 మినిట్స్
ఇప్పుడు మూత పెట్టేసి వేయించుకోవాలండి.
ఈ కరివేపాకు ఇలా వేయడం వల్ల ఇదంతటి కూడా వంకాయకి పట్టిందండి.
చూసారుగా, వంకాయలో ఉన్న వాటర్ మొత్తం బాగా బయటకు వచ్చేసింది. ఈ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యే వరకు స్టవ్ను ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవచ్చండి. ఓకే, మధ్య మధ్యలో కలుపుతూ మాత్రం ఉండాలండి, లేదంటే అడుగైనా అంటుతుంది, లేదంటే వంకాయ కూడా సరిగ్గా ఉడకదు. వంకాయని అటు ఇటు తిప్పడం వల్ల ఏమన్నా ఉడకకుండా ఉన్నాయి కూడా బాగా ఉడికిపోతాయి.
కొద్దిసేపు ఉంచేసుకుంటే వంకాయ గుత్తి వంకాయ కూర అన్నాను కదా,
ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసానండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తొంకాయ కూర రెడీ అయిపోయింది.
లేదేం పెట్టలేదే.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.